వచ్చిందంటే పాడి రైతులు చలిని ఎదుర్కోవడానికి సిద్ధమవుతారు. వ్యవసాయ జంతువులను కూడా తప్పించుకోలేరు. ఈ కఠినమైన సీజన్ తెచ్చే తీవ్రతను ఎదుర్కొనేటప్పుడు వీటిని జాగ్రత్తగా చూసుకోవాలి. జంతువుల శక్తి స్థాయిలు పడిపోవడం, అవసరమైన శరీర ఉష్ణోగ్రతను నిర్వహించలేకపోవడం, వేసవి కాలాలతో పోలిస్తే తక్కువ పాలను ఉత్పత్తి చేయడం వంటి ప్రభావం అలాంటిది. తీవ్రమైన ఉష్ణోగ్రత వాటిని ఒత్తిడికి గురి చేస్తుంది. సాధారణ కార్యకలాపాలు నిర్వహించడానికి అవి కష్టపడతాయి. ఇలాంటి పరిస్థితులలో రైతులు పాడి పశువుల విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో వనపర్తి పశువైద్యాధికారి వెంకటేశ్వర రెడ్డి గారిని అడిగి తెలుసుకుందాం. శీతాకాలంలో నీటి వనరులు తరచుగా గడ్డకట్టుకుపోతాయి. కొన్నిసార్లు భారీ హిమపాతం లేదా బురద కారణంగా ఈ వనరులు పొందడం కష్టం. చల్లని నీరు కాకుండా వాటికి ఆరోగ్యానికి అనుకూలంగా ఉండే నీటిని ఎప్పటికప్పుడు ఏర్పాటు చేయడం చాలా మంచిది. దోమల నుండి రక్షణ కోసం దోమతెరలు వాడడం చాలా ముఖ్యమని, ముఖ్యంగా గర్భిణీ ఆవులకు శీతాకాలంలో అత్యంత జాగ్రత్త మరియు మద్దతు అవసరం. వాటి పెరుగుదలను పర్యవేక్షించడానికి వాటి కదలికలు, కార్యకలాపాలు, ఆహారపు అలవాట్లు మరియు ఆరోగ్యాన్ని నిశితంగా గమనించండి వెటర్నరీ డాక్టర్ వెంకటేశ్వర రెడ్డి తెలియజేశారు.
ఈ చలి వల్ల పాల ఉత్పత్తి, పాడి ఉత్పత్తి తగ్గుతుంది. అందుకోసమని మనము ఎలాగైతే మనము మన ఇంటి అంటే షెడ్లలో గోనె సంచులతో పరదాల్లాగా తయారు చేసి మళ్ళీ ఎండ వచ్చినప్పుడు ఓపెన్ చేసి ఆ విధంగా, మరియు దోమలు కూడా చాలా బెడద ఎక్కువ ఉంటుంది. ఆ దోమల కొరకు దోమతెరలు కూడా వాడచ్చు. అది వాడితే ఎందుకంటే పశువులపై రక్తం పీల్చుకొని వాటికి ఉన్న పోషకాహారాన్ని అన్ని పోషకాహారాన్ని తీసేసుకుంటాయి. కనుక మనం తప్పనిసరిగా దోమల బెడద, గోమార్ల బెడద ఇవన్నీ తగ్గుతాయి ఈ దోమతెరలు వాడడం వల్ల. ఎక్కువగా ప్రోటీన్ వాటి మరియు ఈ ఎనర్జీకి సంబంధించి మొక్కజొన్న మరియు తవుడు వాటి పాలు ఎక్కువ అంటే దానాలు ఎక్కువగా ఉంటే బాగుంటుంది. మరియు దాంతోపాటుగా పశుగ్రాసాల్లో పచ్చిమేత అధికంగా ఉంటే బాగుండేది. పశువులకు శుభ్రత విషయంలో ఎర్లీ మార్నింగ్ అంటే ఎండ వచ్చే టైంకి వాటిని పశువులన్నింటినీ, పాడి పశువులన్నింటినీ అంటే కడగడం కానీ తప్పనిసరిగా కడగాలి. అది వీలైతే అంటే వాటిని ద్రావకంతో, పొటాషియం పర్మాంగనేట్ ద్రావకంతో మొత్తం పశువులన్నింటినీ కడిగి పాకలు కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. అంటే కమర్షియల్ కోళ్ళలో కానీ, అంటే కోళ్ళ ఫామ్ షెడ్స్ ఉంటాయి కదా, కమర్షియల్ బ్రాయిలర్ కానీ లేయర్స్ కానీ, మనం పెరట్లో పెంచుకునే కోళ్ళలో కూడా ఈ కొక్కే రోగం అని అంటే దీన్నే రానికేట్ డిసీజ్ అంటారు. ఈ వ్యాధి నవంబర్ డిసెంబర్ నుంచి ఎండాకాలం వరకు తరచుగా వస్తుంటుంది.